ప్రతి ఇంట్లో ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను డంపింగ్ యార్డ్లో కాల్చడం వల్ల పర్యావరణానికి జరుగుతున్న హాని తెలిసిందే. ఈ వ్యర్థాలను పునర్వినియోగం చేస్తే పర్యావరణానికి కొంతలో కొంత మేలు చేసిన వారం అవుతాము. పర్యావరణానికే కాదు, మనిషికి ఎంతో మేలు జరుగుతోంది. అదే చేసి చూపిస్తున్నారు మోతీనగర్కు చెందిన గృహిణి. తమ వంటింట్లో వచ్చే వ్యర్థాలను వృధాగా పడేయకుండా ఎరువుగా దానిని తయారు చేసుకొని మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. సేంద్రియ విధానంలో ఇంటి పంటలు పండిస్తూ ఇంటిళ్లపాది ఆరోగ్యాన్ని పంచుతున్నారు. మరి ఈ Terrace Garden సాగు వివరాలను తెలుసుకుందాం పదండి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. మోతీనగర్ ప్రాంతంలోని రాజీవ్ నగర్ కాలనీకి చెందిన రత్నం గారు తమ అపార్ట్మెంట్ పైన ఉన్న మిద్దె పైన కొద్దిపాటి విస్తీర్ణంలో మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. వంటింట్లో నుంచి వచ్చే ప్రతి వేస్టేజ్ని ఇంటి పంటలకి ఉపయోగిస్తున్నారు. కుళ్ళిపోయిన టమాటాలు, పాడైపోయిన వంకాయలు, తినగా మిగిలిన పండ్ల నుంచే సొంతంగా విత్తనాలను తయారు చేసుకుంటున్నారు. వాటినే మిద్దె తోట సాగుకు వినియోగిస్తున్నారు. ఇలా తయారు చేసిన విత్తనాల నుంచే తమ కుటుంబానికి సరిపడా కూరగాయలను, ఆకుకూరలను పండించుకుంటున్నారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటున్నారు.
అపార్ట్మెంట్ అనేది కామన్ బిల్డింగ్ కాబట్టి కాస్త ఒక స్మాల్ గార్డెన్ అండి ఇది నాకు. ఇక్కడ నేనేంటంటే ఆకుకూరలు కొద్దిగా పెంచుకుంటున్నాను. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ అవేంటంటే ఇప్పుడు నాకు ఉన్నంతలోనే నేను చిన్నగా పెంచుకుంటున్నానండి. మా అప్పుడప్పుడు బయట కొనకుండా, బయట కొన్నామనుకోండి ఇప్పుడు కెమికల్ ఎక్కువ వాడుతున్నారని ఆకుకూరలు అయితే మేము చాలా చూస్తున్నాం, ఎక్కడెక్కడో పెంచుతున్నారని చూపిస్తున్నారు, కొనాలంటే చాలా భయం వేస్తుంది. అదే ఏదో కొద్దిగా మనమే వేసుకుంటే అది మనకే తృప్తి కదండి. అట్లా నాకు ఏంటంటే మొక్కలు హాబీ అండి, మొక్కలు పెంచుకోవడం నా హాబీ. అట్లా నేను ఏదో చిన్నగా నేను వేసుకున్నాను మా అపార్ట్మెంటు పైన. మరీ ఎక్కువ పెద్దగా పెట్టినా అది ఏంటంటే టెర్రస్కి మళ్ళీ ప్రాబ్లం అని నేను ఎక్కువ పెట్టుకోలేదు. ఏదో ఉన్నంతలో నేను కొద్దిగా పెట్టుకున్నాను. మా అపార్ట్మెంటు వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్తో నేను ఇవి పెంచుకుంటున్నానండి. ఎక్కువ గార్డెన్ పెట్టుకున్నా ఇప్పుడు వాటర్ కూడా ప్రాబ్లం అవుతుంది కదా, వాటర్ కూడా చూసుకోవాలి. అందుకే ఉన్నంతలో నేను ఏదో కొద్దిగా తక్కువగానే పెంచుకుంటున్నాను. ఇదేంటంటే మొక్కలు మా నాన్నగారి నుంచి నాకు వచ్చిందండి. ఆయన ఏంటంటే ఆయనకి ఒక కోరిక ఉండేది బాగా. ఆయన ఏంటంటే మాది విలేజ్ లేండి, కొద్దిగా ఒక పల్లెటూరు ఉంది, అక్కడ మాకు కొద్దిగా పొలం అది ఉంది. అందులో ఏంటంటే మా నాన్నగారు పెద్దగా మొక్కలేసి పెంచుకోవాలి అంటే ఆయన జాబ్ చేసేవారు సిటీలో, అప్పుడప్పుడు వెళ్ళి మొక్కలు చూసుకునేవారు. అలాగే రిటైర్ అయ్యాక అక్కడికి వెళ్ళిపోయి మొక్కలు వేసుకొని ఆ మొక్కలు చూస్తూ అక్కడే ఉండాలనేది ఆయన కోరిక అండి. కానీ ఆయన కోరిక <laughs> నెరవేరలేదు. ఆయన మధ్యలోనే ఆయన పోయారు. ఏంటంటే ఆయన నుంచి నాకు వచ్చిందండి ఈ మొక్కలు ఇంట్రెస్ట్ కూడానా. నేను అందుకే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేనేంటంటే మొక్కలు, కూరగాయలు ఇవి మొక్కలు మటుకు, ఫ్రూట్స్ మొక్కలు మటుకు బయట నుంచి తేనండి. మనం ఇంట్లోనే ఫ్రూట్స్ అవి తింటుంటాం కదా, తినేవే కొద్దిగా వేస్టేజ్ ఉంటాయి. ఆ వేస్టేజ్ తీసుకొచ్చే గోళాలు వేస్తాను. అలాగే జామ మొక్క కానీ, దానిమ్మ మొక్క కానీ, నిమ్మ మొక్క కానీ, చింత మొక్క కూడానండి అలాగ వచ్చినవే. నేనేంటంటే ఇది తడి పొడి ఇవి ఇప్పుడు అన్నీ వేరు చేయాలని చెప్తున్నారు కదా, ఆ తడి పొడి వేరు చేసినప్పుడే కొంత ఇంట్లో ఉన్న చెత్తతోనే నేను కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను. ఆ కంపోస్ట్ని మొక్కలకు వాడుకుంటానండి నేను. అది ఏంటంటే ఎక్కువ బయట పడేయకుండా ఫ్రూట్స్ తొక్కలు కానీ, ఉల్లిపాయ తొక్కలు కానీ, ఎగ్గు తొక్కలు కానీ, ప్రతిదీ ఇంట్లో తర్వాత కోకోపీట్ కానీ ఇవన్నీ కలిపి ఎరువు తయారు చేసుకుంటాను నేను. ఆ ఎరువునే నేను మొక్కలకి వాడుకుంటూ ఉంటానండి. ఇవేమో పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి ఏంటంటే మనం వేస్ట్గా ఇప్పుడు నాకు ఇంట్లో పాడైన పచ్చిమిర్చి అంతా నేను పడేయకుండా అది పక్కకు తీసి ఎండబెట్టి ఆ విత్తనాలనే వాడతానండి. ఇవి అలాగొచ్చిన నారే ఇది. ఇవి బ్యాగులు ఏంటంటే మనం ఈ కుండీలు పెట్టడం వల్ల ఏంటంటే టెర్రస్కి వెయిట్ పెరుగుతుందండి. ఆ వెయిట్ మూలాన్ని ఏంటంటే వెయిట్ తగ్గించడానికనే ఇవి నేను బ్యాగులు తెచ్చుకున్నాను. ఈ బ్యాగుల్లో మట్టి వేయడం వల్ల ఏంటంటే అవి కరెక్ట్గా ఉండకపోతుంటే ఈ వేస్టేజ్ టైల్స్నేమో చుట్టూ స్క్వేర్లా పెట్టుకొని ఇందులో నేను వాడుకుంటున్నానండి. ఇవి పచ్చిమిర్చి అండి, ఈ నారంతా అనేది. ఇదేమో టమాటా. ఈ టమాటాలో కూడా మనం ఏంటంటే ఇంట్లో నాకు ఎక్కువ టమాటా ఏదైనా కొద్దిగా పాడయ్యి ఉంటే అది పడేయకుండా దాన్నే నేను విత్తనాల కింద వాడతానండి. ఆ విత్తనాలతో వేసిన టమాటా ఇది బాగా పెరుగుతుంది. నాకు 2-3 డేస్కి నాకు 1 కేజీ, కేజీన్నర టమాటా వస్తుందండి. నాకు ఇంట్లో సరిపోతుంది ఇది. ఇదండి వంకాయ అండి. వంకాయ కూడానా తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ పండిపోతాయి కదండి. పండినవి ఏంటంటే ఎండబెట్టి ఆ ఎండబెట్టిన తీసిన విత్తనాలండి ఇవి. ఇది కూడా ఈ నారు, ఇది కూడా టమాటా నారండి. ఇది 1 వీక్ అయింది వేసి, ఇంకా కొద్ది టైం పడుతుంది ఇది కొద్దిగా పెరగడానికి. ఇది దానిమ్మ అండి. దానిమ్మ కూడా ఇంట్లో మనం తిన్నగా మిగిలిపోయిన ఏమైనా విత్తనాలు ఉంటే అవి వేస్టేజ్ పడేసినవేనండి. పడేసిన దాంతో వచ్చిందేనండి ఇది కూడా. పాలకూర అవి ఆకుకూరలు కూడా తగ్గించాము, మళ్ళీ తర్వాత ఒక వేసుకుందాం అనేసి ఇవన్నీ. ఇది కూడానండి, ఇది జామి కూడా మేము తినగా పడేసిన పండుతో వచ్చిన విత్తనాలతోనే పెరిగిందేనండి ఈ జామి కూడా. ఇది ఇలాగా. ఇది కరివేపాకు అండి. ఇది కరివేపాకు కూడా నేనేమో కొమ్మలు వేసానండి సరదాగా. కొమ్మలు వేస్తేనే బాగానే సిగురు పెట్టింది, ఇది బాగానే ఉంది. ఇది అప్పుడప్పుడు నేను కూరలకి ఫ్రెష్గా వాడుకుంటూ ఉంటాను. అలాగే ఇవన్నీ మందారం ఇవన్నీనండి. నాకు ఇవన్నీ పూజకి బాగా పనికొస్తాయండి డైలీ. నేను అసలు ఒక 2 years నుంచి నేను అసలు పువ్వులు బయటే కొండమే మానేశాను. ఇలాగ నా మొక్కలతో వచ్చిన పువ్వులతోనే నేను రోజు డైలీ పూజ చేసుకుంటానండి. ఇది వంకాయ అండి. ఇది వంకాయ మొక్క. ఇది కూడా నల్ల వంకాయలు పండిపోయినవే బయట వేసి ఇలాగ విత్తనాలతోనేనండి వాడుకునేవే. ఇది బయట కొన్ని తెచ్చి మనం వండుకున్నా అంత తృప్తి అనిపించదు కదా. అందులోని కెమికల్స్ వేస్తున్నారు, ఏది తినాలో ఏది తినకూడదో కూడా భయం వేస్తుంది. అలాగే ఏముందండి, ఒక 2 పచ్చిమిర్చి కాసిన ఆ రోజుకి అలాగే ఆ కూరకి వస్తాయి కదండి. అది ఏంటంటే మనకు ఒక తృప్తి అనిపిస్తుంది, ఇది నా చెట్టుది నేను వేసుకున్నాను అనే తృప్తి ఉంటుంది కదా. అట్లా అలాగే నేను ఈ తోట అంతా వేసుకున్నానండి. అంటే ఎక్కువే పెట్టవచ్చు కానీ టెర్రస్ మీద ఎక్కువ పెడితే మనకు వెయిట్ కూడా ప్రాబ్లం ఉంటుంది. తర్వాత ఈ అపార్ట్మెంట్స్ అన్నీ కామన్ ఏరియా కాబట్టి కామన్ ఏరియాలో ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటర్ ప్రాబ్లం ఉంటుంది. అందుకని నా వరకు నేను తగ్గించి ఇవన్నీ వేసుకున్నానండి. ఇది చింతకాయ, ఇది చింత మొక్క అండి. ఇది మనం ఇంట్లో చింతపండు పులుపు తీసి పడేగా వచ్చే ఇత్తనాలతో వేసిన మొక్క అండి ఇది. ఇది కూడా ఇదేంటంటే ఈ ఆకు ఇప్పుడు మనం ఫ్రెష్గా ఉందనుకోండి, మనం పప్పులో కానీ మటన్ ఏదైనా వండుకున్న మటన్లో కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ తులసి అండి. ఇది తులసి. ఇవన్నీ నేను ఏంటంటే మాకు కింద అయితే ఇంకా ఉన్నాయి తులసి. తులసి ఎక్కువ పెట్టుకుంటానండి, ఎందుకంటే మార్నింగ్ టీ అది మనం చేసుకునేటప్పుడు టీ కాట్లకి వాడడానికి, అంటే మనకి ఇప్పుడు చలికాలం ఎక్కువ జలుబు అది రాకుండా సైనస్ అది రాకుండా ఈ తులసి ఏంటంటే మార్నింగ్ మనం టీ మరిగించుకునేటప్పుడు కాస్త తులసిని మనం టీలో వేసుకున్నాం అనుకోండి, అది చాలా యూజ్ అవుద్దండి మనకి సైనస్కి కానీ జలుబులకు కానీ. తులసిలో చాలా లాభాలు ఉన్నాయండి, అందుకు నేను ఎక్కువ తులసి పెంచుకుంటాను. ఇది తమలపాకు అండి. పూజలే చేసుకునేటప్పుడు తమలపాకు యూజ్ అవుతుంది. తమలపాకు వల్ల కూడానండి ఆకులు డైలీ ఒక ఆకు తింటే మనకి కాల్షియం పెరుగుతుంది అంటారండి. తమలపాకులో కాల్షియం ఉంది.
మొక్కలకు కావలసిన ఎరువును వంటింటి వ్యర్థాల నుంచే తయారు చేసుకుంటున్నారు రత్నం. అందుకోసం ప్రత్యేక పద్ధతిని అనుసరిస్తున్నారు. ఆ పద్ధతులేంటో ఆమె మాటల్లోనే విందాం.
ఎరువు కావాలి అంటే యాక్చువల్గా ఏంటంటే ఒకప్పుడు ఎరువు మొక్కలకి బయట తెచ్చేవాళ్ళమండి. ఇప్పుడు అలా బయట తీసుకొచ్చే వేసే ఎరువు కూడా కెమికల్స్ ఉంటున్నాయని నేనేం చేస్తానంటే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఈ మొక్కలకి అన్నిటికీ నేను ఇంట్లో తయారు చేసుకున్న ఎరువే నేను వేస్తానండి, బయట నుంచి అసలు తయాను. అలాగే తయారు చేసుకున్న ఎరువేనండి ఇది. ఇంట్లో మనకేంటంటే ఫ్రూట్స్ కానీ, కూరగాయలు తొక్కు కానీ, గుడ్లు నుంచి వచ్చే తొక్క కానీ, లేదా మార్నింగ్ టీ చేసుకున్నా కాఫీ చేసుకున్నా టీ పొడి కాఫీ పొడి ఏదైనా సరే అండి, ఇంట్లో మనం చింతపండు పిండిని పిప్పు కానీ అంతా మనమంటే బయట పడేయక్కర్లేదండి, అంతా మనకి ఎరువుకి యూజ్ అవుతుంది. అలాగా ఇంట్లో నాకు ఉన్న వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఇలా నేను ఎరువు తయారు చేసుకుంటున్నానండి. ఇదేంటంటే ఇది ఒక బకెట్, మనం ఎరువు తయారు చేసుకోవాలంటే ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నాం అనుకోండి, ప్లాస్టిక్ బకెట్ తీసుకుని దానికి ఏంటంటే ఇలా చుట్టూ హోల్స్ పెట్టుకోవాలండి. ఈ హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే లోపలదేమో బయటికి, బయట గాలి లోపలికి వచ్చి ఎరువు బాగా తయారవుతుంది. దీంట్లో ఏంటంటే నేను ఇంట్లో మనకి వచ్చే ఉల్లిపాయ తొక్కలు కానీ, ఫ్రూట్స్ తొక్క కానీ, టీ పొడి కానీ ప్రతిదీ ఇంట్లో ఏదున్నా అంతా తర్వాత దేవుడు పెట్టే పువ్వులతో సహా అన్నీ తీసుకొచ్చి ఇందులో వేసుకుంటానండి. అలాగే ఇది ఆ వేస్టేజ్తో కూడా ఇలాగ కొబ్బరి పీచు కలెక్ట్ చేసుకు పెట్టుకుంటానండి నేను తీసుకొచ్చి. ఇదేమో కొద్దిగా మనం అంటే క్రష్ చేసుకోవాలి, బాగా క్రష్ చేసుకొని ఎండబెట్టుకుంటే ఇది కూడా బాగా యూజ్ అవుద్దండి. ఒక్కొక్కసారి ఇది దొరకనప్పుడు ఇది కోకోపీట్ అని మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఈ కోకోపీట్ కూడా నేను తెచ్చి పెట్టుకుంటాను. ఇది ఈ రెండు మనం కాంబినేషన్ అన్నమాట. ప్రతిరోజు ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు నాకు ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజు ఆ వేస్టేజ్ అంతా వేసేసి ఆ కోకోపీట్ పైన వేస్తే ఇలా కవర్ చేస్తూ ఉంటానండి. అలాగే ఈ టిన్ మనకి మొత్తం పుల్లయ్యే వరకు అది పక్కన పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఇలాంటి టిన్ ఇంకోటి మనం తయారు చేసుకోవాలండి. ఈ టిన్ను పూర్తయ్యేసరికి ఇది ఎరువు తయారవుతుంది, మనకు బాగా మంచిగా వస్తుందండి. అసలు మనం బయట కొన్న అంత క్వాలిటీ ఎరువు అయితే మనకు దొరకదండి. ఎందుకంటే ఇందులో ఉన్నవి చాలా, అసలు పెద్దవాళ్ళు అంటారు మనం తినేదే తక్కువ, బయట పడేసేదే క్యాలరీస్ ఎక్కువ అంటారండి. ఒకసారి సామెత కూడా విన్నాం, మనమేమో కడిగినవన్నీ సింకులో పోస్తుంటాం, ఆ సింకులో పోసినవే పురుగులే బాగా బలంగా బ్రతుకుతున్నాయి, మనకున్నదంతా మనం అంతా ఉత్తి గడ్డే తింటున్నాము, మొత్తం ఉన్న క్యాలరీస్ అన్నీ బయట పోతున్నాయని అంటుంటారండి పెద్దవాళ్ళు. అట్లా అలాగా అన్నందుకు ఇప్పుడు ఈ తొక్క ఇదంతా క్యాలరీస్ అంతా ఈ తొక్కలోనే ఉందండి. కాబట్టి మనకేంటంటే ఎరువు బాగా అది బాగుంటుంది. ఆ ఎరువు, ఈ ఎరువునే నేను మొక్కలకు వాడుతున్నాను. నాకైతే మంచిగా పెరుగుతాయి మొక్కలు. అసలు నాకు మొక్కలు ఎప్పుడు ఎండిపోయినట్టు కానీ ఏమీ ఉండవు, ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటాయి. సమ్మర్ వస్తే అసలు మొక్కలు ఎండిపోతాయి, మొక్కలతో చాలా ప్రాబ్లం అంటారు అందరూను. కానీ నా మొక్కలు ఎప్పుడూ ఫ్రెష్గా పచ్చగా ఉంటాయి.
మొక్కలకు ఎలాంటి పురుగు, చీడపీడలు ఆశించకుండా ఉండేందుకు ప్రత్యేక జాగ్రత్తలు పాటిస్తున్నారు. వేపాకు కషాయాన్ని సొంతంగా తయారు చేసుకొని ఆ కషాయాన్ని పంటలకు పిచికారీ చేస్తున్నారు. ఈ వేపాకు కషాయాన్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు ఇన్ని మొక్కలు మనం పెంచుకుంటున్నాం కదండి, ఇన్ని మొక్కలు పెంచినప్పుడు కూరగాయ మొక్కలు పెంచుతున్నా అన్నీ అయ్యో పురుగు, మందార మొక్కలకి ఎక్కువ పురుగు వస్తుందండి. తర్వాత క్యాబేజ్, ఈ కాలీఫ్లవర్ కూడా అండి అసలు చాలా త్వరగా పురుగు వచ్చేస్తుంది. తర్వాత బెండకాయ కూడా అండి పురుగు త్వరగా చాలా త్వరగా వస్తుంది. మరి ఈ పురుగు ఎలా పోవాలంటే మనం బయట నుంచి ఏమైనా కెమికల్స్ తీసుకొచ్చి కొట్టినప్పుడు మళ్ళీ మనం మొక్కలు పెంచుకొని మళ్ళీ ఆ కూరగాయలు తినడం ఎందుకండి. అందుకే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇదిగో నాకు ఇంటి పక్కన ఒక పెద్ద వేప చెట్టు ఉంది. ఈ వేప చెట్టు ఈ ఆకులన్నీ తీసుకొని నేను ఒక బకెట్లో శుభ్రంగా కడిగేసి బకెట్లో వేసి దాంట్లో ఏంటంటే బాగా వేడిగా ఉండాలండి, అంటే పొగలు రావాలి వాటరు. అది వేడి చేసి ఆ ఆకుల్లో వేసేసి అదేంటంటే ఒక 3 డేస్ 4 డేస్ దాని మీద మూత పెట్టి ఉంచుకోవాలండి. అలా ఉంచింది ఆ లిక్విడ్నే నేను పక్కన పెట్టుకుంటాను. ఆ లిక్విడ్నే నేను స్ప్రే చేస్తానండి మొక్కలకి అన్నిటికీ. బయట నుంచి నేను ఏది కొనను, కెమికల్ ఏవి కొననండి. ఇలాగ యాపాకులతో వచ్చే వాటర్తోనే నేను మొక్కలకన్నీ స్ప్రే చేసి పురుగుని నేను తగ్గించుకుంటానండి. అసలు పురుగు రాదండి, పురుగు కూడా ఉండదు అసలు ఏ మొక్కలు. నేనేంటంటే 15 డేస్కి ఇలాగా నేను కొడుతూ ఉంటానండి. ఎక్కువ ఎక్కువ ఎండ ఉండేటప్పుడు మటుకు స్ప్రే చేస్తాండి. ఎక్కడ ఏ చెట్టుకి ఏ పురుగున్నా పోతుందండి. కానీ యాపాకులు అనుకుంటాం కానీ యాపాకులు చాలా ఔషధం అండి. యాపాకుల్లోని కాయలు కూడా వస్తాయండి. ఆ కాయలు కూడా మనం యూజ్ చేయొచ్చండి. దానివల్ల ఏంటంటే ఆయిల్ తయారవుతుంది. నేను ఆ ఆకులతోని ఆ కాయలతో కూడా లిక్విడ్ ఇంట్లోనే తయారు చేసుకుని ఆ లిక్విడ్నే నేను మొక్కలకు వాడతానండి. నేను ఎర్లీ మార్నింగ్ మొక్కలు నీళ్ళు పోయడానికి వస్తానండి. వచ్చేటప్పుడు అన్నీ ఒకసారి నేను చూసుకుంటాను. నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ కట్ చేసిన మొక్కల్నే మళ్ళీ మనం ఎండబెట్టి మళ్ళీ మనం మొక్కలకే కింద వేసి వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ మొక్కలన్నీ ఉన్నాయండి, ఎండిపోయినవన్నీ కింద పడిపోతూ ఉంటాయి. ఇవన్నీ నేను 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి నేనే ఊడ్చుకుంటానండి. ఊడ్చుకొని ఇవన్నీ మళ్ళీ మొక్కలకే నేను వాడతానండి. ఇక్కడ ఇదంతా అలాగా వాడిందేనండి. ఇదంతా నేను కింద ఊడ్చేసి మళ్ళీ వేసేస్తానండి. వేసి పైన కొద్దిగా మట్టి వేసుకొని నేను తయారు చేసుకునే ఎరువు వేస్తూ ఉంటానండి. దీనివల్ల ఏంటంటే మనకి ఇది బలంగానే పెరుగుతుంది. కాకపోతే కింద పెరిగే చెట్టుకి వచ్చే అన్ని కాయలు రావు. మనకి మొక్కల వల్ల ఏంటంటే మనకి మంచి గాలి వస్తుందండి. మాకేంటంటే మార్నింగ్ నేను వచ్చి ఈ మొక్కలన్నీ చూసుకొని నాకు నీళ్ళు వేసుకొని అన్నీ తుడుచుకుంటే రోజుకి 1 అవర్ పడుతుందండి నాకు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ప్రతిరోజు నాకు రోజుకి 1 అవరు. బయటకు వెళ్ళి వాకింగ్లు అవి చేసే బదులు ఈ మొక్కలకే సేవ చేసుకుంటే ఎక్సర్సైజ్ అవుతుంది, మొక్కలు బాగుంటాయి, మనకేమో పండించుకునే కూరగాయలు వస్తాయి, పువ్వులు వస్తున్నాయండి. దీనివల్ల మనకి లాభాలే కానీ నష్టమే లేదండి. కాబట్టి ఉన్నంతలో మనందరమే మొక్కలు పెంచుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. తర్వాత మన చేతులతోనే మనం పెంచుకునే పువ్వులు కానీ మొక్కలు కానీ ప్రతిరోజు మనం చూసుకోవచ్చండి.